ఏలూరు జిల్లాలో మొంథా తుఫాన్ సందర్భంగా కూటమి ప్రభుత్వం అన్ని విధాలుగా సహాయక చర్యలు చేపట్టిందని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఏలూరు కలెక్టరేట్లో మొంథా తుఫాన్ సందర్భంగా నిర్వహించిన సమావేశంలో మంత్రి నాదెండ్ల మనోహర్, ఉంగుటూరు శాసనసభ్యులు Patsamatla Dharmaraju, A P S R T C Vijayawada zone incharge Reddy Appalanaidu పాల్గొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు పరిస్థితులకు అనుగుణంగా ముందస్తు చర్యలు చేపట్టడం వల్ల ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా చర్యలు చేపట్టడం జరిగిందని మంత్రి తెలిపారు. సహాయక చర్యలో భాగంగా ప్రభుత్వం ముప్పు ప్రాంతాల వరద బాధితులకు యాభై కేజీల బియ్యం, కందిపప్పు, కాయగూరలు, పామాయిల్, అదేవిధంగా కుటుంబంలోని వ్యక్తులకు ఒక్కొక్కరికి వెయ్యి రూపాయల చొప్పున నగదు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు.
రాష్ట్ర మంత్రివర్యులు పార్థసారథి గారు, పార్లమెంట్ సభ్యులు మహేష్ గారు, మన జిల్లాలో ఉన్న గౌరవ శాసనసభ్యులు అందరూ కూడా ఎప్పటికప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండి నియోజకవర్గ స్థాయిలో ఉన్న సమస్యలపైన వాళ్ళు ఎప్పుడూ కూడా వెనకడుగు వేయకుండా క్షేత్రస్థాయిలో నిలబడ్డారు. నిన్నటి వరకు మనకి ఒక ఆలోచనతోటి తుఫాను తీవ్రత, గాలి, వర్షపాతం నమోదు గురించి కొంతవరకు మనకు వచ్చిన సమాచారంతో మూడు నియోజకవర్గాలపైన దృష్టి పెట్టాం. ప్రధానంగా కైకలూరు, దెందులూరు, ఉంగుటూరు ఈ మూడు నియోజకవర్గాలపైన ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఎప్పటికప్పుడు నాలుగు వందల ఎనిమిది గ్రామ సచివాలయంలో ఉన్న సిబ్బందితోటి టెలికాన్ఫరెన్స్లు నిర్వహించి అందరినీ కూడా అప్రమత్తం చేసుకుంటూ ప్రజలకు ఎక్కడ ఇబ్బంది కలగకుండా చూసుకోగలిగాం. వివిధ శాఖలు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అవ్వచ్చు, పంచాయతీరాజ్ అవ్వచ్చు, ఎంఏయుడి అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా ప్రజలకి మరింత మెరుగైన సేవలు అందించడానికి కోసం తపనతో పనిచేశారు. సో వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. తొంభై రిలీఫ్ కేంద్రాలు ఏర్పాటు చేశాం, పునరావాస కేంద్రాలు. అందులో మూడు వేల నాలుగు వందల ఇరవై రెండు మందిని మేము తరలించగలిగాం. ఈ మూడు వేల నాలుగు వందల ఇరవై రెండు మంది కూడా కాలుకట్టలు.